తిరుపతి జిల్లాలో డిజిటల్ అరెస్టు ముసుగులో కోట్ల రూపాయలు దోచుకుంటున్న సైబర్ మోసగాళ్ల గుట్టురట్టు చేసి మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలను అరెస్టు చేసినట్లు తిరుపతి జిల్లా S P L Subbarayudu I P S November పంతొమ్మిదవ తేదీ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ముద్దాయిల వద్ద నుండి రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఇద్దరు ముద్దాయిల జాయింట్ బ్యాంక్ అకౌంట్ లో ఉన్న బాధితుడు బాధితుడిది రెండున్నర లక్షల నగదును ఫ్రీజ్ చేసినట్లు వెల్లడించారు. అరెస్ట్ అయిన ముద్దాయిల్లో అనంతపూర్కు చెందిన అనంతపూర్ జిల్లాకు చెందినటువంటి దండే క్రాంతి కుమార్, నిమ్మల పవన్ కుమార్, హైదరాబాద్కు చెందిన మానే కోటిబాబు, రాజమండ్రి ప్రాంతానికి చెందిన పరపాల శ్రీనివాస్, బళ్ళారి జిల్లాకు చెందిన మరకట్టు చంద్రశేఖర్ రెడ్డి, కోడెల శివశంకర్, నాగారిధర్ ప్రశాంత్ రెడ్డి మరియు హైదరాబాద్కు చెందిన గుండవేని గౌతమ్ ఉన్నారు. ఈ కేసులో తిరుపతి నగరానికి చెందిన అరవై ఐదు ఏళ్ల సీనియర్ సిటిజన్ ను లక్ష్యంగా చేసుకుని తెలియని వ్యక్తులు వాట్సాప్ కాల్ చేసి ముంబై సిబిఐ అధికారులు మని తమను పరిచయం చేసుకుని ఐదు వందల ఎనభై మూడు కోట్ల మనీ ల్యాండర్ లాండరింగ్ కేసులో అతని పేరు ఉందని చెప్పి భయపెట్టారు. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా విచారణ చేస్తామని నమ్మబలికి అతని బ్యాంక్ అకౌంట్ నుంచి వివిధ ఖాతాలకు డబ్బు పంపాలని ఒత్తిడి చేసి మోసం చేశారు. ఈ విధంగా బాధితుడి నుంచి మొత్తం ఎనభై లక్షలను వివిధ రాష్ట్రాల్లోని మ్యూల్ ఖాతాల్లో జమ చేయించుకున్నారు. బాధితుడు మోసగాళ్లు స్పందించకపోవడంతో సైబర్ నేరం జరిగినట్లు గ్రహించి తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. తిరుపతి డిఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా బాధితుడు ఖాతా నుంచి ముందుగా రెండు మ్యూల్ అకౌంట్లకు, అక్కడ నుంచి పద్నాలుగు రాష్ట్రాల్లోని ఇతర ఖాతాలకు, చివరికి గేమింగ్ యాప్ వినియోగదారుల ఖాతాలకు నిధులు చేరినట్లు బయటపడింది. విచారణలో ప్రధాన నిందితుడు కోటిబాబుకు టెలిగ్రామ్ ద్వారా హర్యానాలోని డానియల్, చైనాకు చెందిన టియోన్ ఇంకా డి పేర్లతో ఉన్న విదేశీ నెట్వర్క్ తో సంబంధాలు ఉన్నట్లు తెలిసింది. కోటిబాబు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో కంబోడియాకు వెళ్లి ఇరవై నాలుగు రోజుల పాటు అక్కడ సైబర్ మోసగాళ్ల నెట్వర్క్ తో కలిసి పనిచేసి తిరిగి వచ్చి శ్రీనివాస్, చంద్రశేఖర్ రెడ్డి, శివశంకర్, ప్రశాంత్ రెడ్డి, గౌతమ్ లాంటి వ్యక్తుల ద్వారా భారీ సంఖ్యలో మ్యూల్ ఖాతాలను సేకరించేవాడని నిర్ధారించి ఆ అకౌంట్ల వివరాలు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ సాక్ష్యాలు అన్ని టెలిగ్రామ్ ద్వారా విదేశాలకు పంపిస్తూ ప్రతి లావాదేవీపై కమిషన్ పొందేవారని విచారణలో తేలిందని ఎస్పీ తెలిపారు. అదేవిధంగా క్రాంతి కుమార్ మరియు పవన్ కుమార్లు డికేకే ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ పేరుతో తప్పుడు పత్రాలతో జాయింట్ కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ ఖాతాలోకి ఈ కేసుకు సంబంధించిన ముప్పై లక్షలు జమ చే జమై ఆ తర్వాత మొత్తం విదేశీ సైబర్ నెట్వర్క్ కు ట్రాన్స్ఫర్ అయినట్లు నిర్ధారణ అయిందన్నారు. ఈ ఖాతా మరో కొన్ని కేసుల్లో కూడా వినియోగించబడినట్లు బయటపడడంతో వాటిపై కూడా దర్యాప్తు కొనసాగుతుందని, అదనంగా ఈ అకౌంట్ తెరవడంలో సంబంధిత బ్యాంకు ఉద్యోగుల ప్రమేయం ఉందా అనేది కూడా విచారిస్తున్నామన్నారు. ఈ కేసులో కీలక నిందితుడు మహమ్మద్ యూసఫ్ కూడా హైదరాబాద్ అరెస్టు కోసం ప్రత్యేక బృందాలు ప్రయత్నిస్తున్నాయని ఎస్పీ తెలిపారు. ఎవరైనా కానీ నీ అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తే కమిషన్ ఇస్తాం, కేవైసీ పంపు, మంత్లీ ఇన్కమ్ వస్తుంది, కొత్త కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే జీతం వస్తుంది వంటి ప్రలోభాలు పూర్తిగా సైబర్ నేరగాళ్ల పద్ధతులు మాత్రమేనని స్పష్టం చేశారు ఎస్పీ. ఇటువంటి అక్రమ లావాదేవీల్లో మీ బ్యాంక్ అకౌంట్ను వినియోగించడానికి ఇవ్వడం సైబర్ నేరానికి సహకరించినట్టే అవుతుందని, అకౌంట్ బ్లాక్ అవడమే కాకుండా ఐపీసీ మరియు IT చట్టాల కింద కేసులు నమోదయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇటీవల దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్టు మోసాలు విస్తరించాయి కాబట్టి తెలియని నంబర్ల నుంచి వీడియో కాల్స్ వచ్చినప్పుడు స్పందించవద్దని, ఏ ప్రభుత్వ దర్యాప్తు సంస్థ వీడియో కాల్ ద్వారా అరెస్టు చేయదని ఎస్పీ సుబ్బరాయుడు మరోసారి గుర్తు చేశారు. ఏదైనా అనుమానాస్పద పరిస్థితి గమనించిన సందర్భంలో వెంటనే cyber toll free number one nine three zero, అదేవిధంగా emergency number one one two లేదా Tirupati police WhatsApp eight zero triple nine triple nine double seven ద్వారా సమాచారం ఇవ్వాలని ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ విజ్ఞప్తి చేశారు. ఈ కేసులో దర్యాప్తులో ప్రతిభ కనబరిచిన Tirupati D S P Bhaktavatsalam, Tirupati east C I Srinivasulu, cyber crime C I Vinod Kumar, east S I Hemadri మరియు సిబ్బందిని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ అభినందించారు.
syber arrest, సైబర్ నేరాలు కొన్ని జరిగినాయి. అందులో భాగంగా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో syber arrest చేస్తున్నాము. మీ యొక్క డీటెయిల్స్, మీ మీకు సంబంధించిన వివరాలు ఒక కేసులో వచ్చాయి. మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నాం. మీరు ఎవరికి తెలియజేయకుండా కొంత డబ్బును ట్రాన్స్ఫర్ చేస్తే తర్వాత మీకు మీ మీ యొక్క డీటెయిల్స్ పూర్తిగా విచారించి ఆ డబ్బులు వెనక్కి పంపబడుతుందని రిటైర్డ్ ఎంప్లాయీని ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఆయన ఎనభై లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత అతను మోసపోయాడని తెలిసి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో ఇమీడియట్గా ఈస్ట్ డిఎస్పి మరియు ఈస్ట్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసి డీటెయిల్గా విచారించడం జరిగింది. ముఖ్యంగా అతని అకౌంట్ నుండి ముందు పవన్ కుమార్ మరియు క్రాంతి ఈ ఇద్దరి అకౌంట్లకి ఇనిషియల్గా ట్రాన్స్ఫర్ అయింది. అక్కడి నుండి వివిధ రకాల అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
ఇందులో ప్రధానంగా మహమ్మద్ అనే హైదరాబాద్ వ్యక్తి కూడా ఇన్వాల్వ్ అయ్యాడు. దాంతోపాటు కోటి రిమైనింగ్ ఒక సిక్స్ మెంబర్స్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. టోటల్ ఎయిట్ మెంబర్స్ని. ఇందులో ముఖ్యంగా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తూ రిమైనింగ్ పర్సన్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎయిట్ మెంబర్స్ని. ఇంకా పూర్తి సిక్స్ మెంబర్స్ యొక్క వివరాలు ఇంకా పూర్తి ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా వీళ్ళు రిటైర్డ్ ఎంప్లాయీస్ని ఎవరైతే అమెరికాలో పిల్లలు చదువుతున్నారో లేదా ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారో, ఇక్కడ ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ వాళ్ళే టార్గెట్ చేస్తున్నారు. దీంట్లో కోటి అనే వ్యక్తి ఈవెన్ కాంబోడియా కూడా వెళ్ళి అక్కడ మ్యూల్ అకౌంట్స్ ఈ సైబర్ నేరగాళ్ళని కలిసి అక్కడ ఏ విధంగా మోడస్ ఆపరేటివ్ ఉంటుంది అవన్నీ కూడా తెలుసుకుని రావడం జరిగింది. సో ఈ కేసు ద్వారా అందరికీ కూడా ఏ దర్యాప్తు సంస్థ కూడా ఆన్లైన్లో వీడియో కాల్లో వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీకు వివరాలు మీ పిల్లలు అరెస్ట్ చేస్తున్నాము, లేదా ఎక్కడో ఏదో విధంగా రకరకాలుగా ప్రలోభాలు పెట్టడం జరగదు అది ఎప్పుడు కూడా. సో అది ముందు మీడియా ద్వారా మేము తెలియజేయడం ఏంటంటే, ఏ సీనియర్ సిటిజన్ అయినా ఇటువంటి అనుమానాస్పద కాల్స్ వచ్చినప్పుడు కనీసం మీ కొంతమంది ఇటీవల కాలంలో అబ్జర్వ్ చేసినప్పుడు ఈవెన్ వాళ్ళ వైఫ్స్తో కానీ కూడా చర్చించట్లే వాళ్ళు. ఒక్కోరు కోటి రూపాయలు, రెండు కోట్లు రిటైర్డ్ ఎంప్లాయీస్ లేదా అమెరికాలో బయట బాగా స్థిరపడిన వాళ్ళ తల్లిదండ్రులు వారికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు మనీని. సో ముఖ్యంగా I appeal all the senior citizens, ఏ చిన్న సమస్య వచ్చినా పోలీసు వారికి కానీ లేదా మీ పక్కనున్న వ్యక్తులు తెలియజేస్తే ఇమీడియట్గా వన్ వన్ టూ కానీ లేదా సెపరేట్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, ఈ నెంబర్కి తెలియజేస్తే తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది, మీకు గైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మ్యూల్ అకౌంట్స్ చాలామంది అన్ఎంప్లాయీస్ని టార్గెట్ చేసి వారికి మీకు ఇంటి దగ్గర ఉద్యోగం ఇస్తాము, కేవైసీ ఇవ్వండి, లేదా మీ కమిషన్స్ ఇస్తాము, మీ అకౌంట్ మా కంపెనీలో ఓపెన్ చేసుకుంటాము. సో ఈ విధంగా ఓపెన్ చేస్తారు. ఇందులో కూడా అదే విధంగా జరిగింది. సో they are targeting చాలా డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఫస్ట్ మ్యూల్ అకౌంట్స్ని వివిధ రకాలుగా ప్రలోభాలు పెట్టి మీకు కమిషన్స్ వస్తాయి, శాలరీ మంత్లీ ఇస్తాము, ఈ విధంగా అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడము, వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంచుకోవడం. అదేవిధంగా టార్గెటెడ్ పర్సన్స్ని ఎవరైతే టార్గెట్ చేస్తారో, ఈ ఎవరైతే రిటైర్డ్ లేదా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఆర్థికంగా బాగా ఉండి వారి పిల్లలు ఉద్యోగాల్లో కానీ లేదా అమెరికాలో ఇలా విధంగా వివిధ విదేశాల్లో చదువుతున్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈవెన్ వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళ ఈ ఆస్తులు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా సేకరించి నీకు అక్కడ ఉంది ఆస్తి, నీ బాబు అక్కడ చదువుతున్నాడు, సో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పి నమ్మించే విధంగా ప్రవర్తిస్తున్నారు. దయవుంచి ఏదైనా ఇలాంటి కాల్స్ కానీ, ఈ డిజిటల్ అరెస్ట్ కానీ లేదా ఇంకా ప్రలో ప్రలోభపెట్టే విషయాలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా అనవసరమైన అటెండ్ అవ్వకుండా ఇమ్మీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్కి one zero nine three or one one two తెలియజేసి పోలీస్ వారి సహాయం తీసుకోవాలని కోరుతున్నాను.